Dillu to Tillu and subscribe.
Tillu, ఏమైనా స్టోరీ చెప్పు.
ఎన్నో ఏళ్ల క్రితం మహాప్రఖ్యాతిగాంచిన విజయనగరంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు చాలా విచిత్రమైన మనిషి. ఏమి చూసినా అదే వెంటనే కావాలి అని పట్టుబడేవాడు. ఒక రాత్రి అతను ఒక వింత కల కనేశాడు. తాను ఒక బందారి ఎగిరి కుర్చీ మీద కూర్చుని ఆకాశంలో పక్షిలా ఎగురుతూ ఉన్నట్టు కనిపించింది. పర్వతాల మీదుగా, నదుల మీదుగా ఊహూ ఊగా ఎగురుతూ తిరిగాడట. మరుసటి ఉదయం రాజు లేచిన వెంటనే రాజభవనం కంపించిపోయింది. నేను కలలో చూసిన ఆ బంగారు విగిరి కుర్చీ అదే నాకి కావాలి అని మంత్రిమండలానికి ఆజ్ఞాపించాడు. మంత్రిగారి మండలి ముఖం మొత్తం కళ్ళు తెరిచింది. మహారాజా, కలల్లో కనిపించినవి నిజం కావు అని ఎంతగా చెప్పినా రాజు మాత్రం మొండితనంగా నా కల నా కుర్చీ వెంటనే తయారు చెయ్యాలి అని పట్టుబడ్డాడు.
అలాగే రాజసభలో టెన్షన్ పెరుగుతున్నప్పుడు అప్పుడే లోపలికి వచ్చాడు ముసలివాడి వేషం వేసుకున్న ఒక తెలివైన బ్రాహ్మణుడు. నెమ్మదిగా నడవటానికి ప్రయత్నిస్తూ అతను రాజు ముందు నిలబడ్డాడు. మహారాజా, నాకు చాలా పెద్ద అన్యాయం జరిగింది, దయచేసి న్యాయం చెయ్యాలి అని కంపిస్తున్న స్వరంతో అన్నాడు. ప్రభూ, నా వంద నారాలు ఎవరో దొంగలించారు. దొంగ ఎవరంటే నిన్న నైటు నా కలలో మీరు వచ్చి వాటిని తీసుకెళ్లారు. దయచేసి నా నాణేలు తిరిగి ఇవ్వండి ప్రభూ.
అంతే, రాజు కోపంతో లేచిపోయాడు. ఏమిటి నీ ప్రేలాపన? కలలో కనిపించినదే నిజమా? కలలో నేను తీసుకెళ్తే నిజంగా తీసుకున్నట్టు ఎలా అవుతుంది అని అన్నాడు. అప్పుడు ఆ ముసలివాడు చిరునవ్వు నవ్వి మెల్లగా వేషం విప్పి తన అసలు రూపాన్ని చూపించాడు. అతను రాజును చూశాడు. మహారాజా, కలలో చూసినదే నిజమైతే మీరు నా నాణేలు తిరిగి ఇవ్వాలి కదా. మీరు నిజంగా ఇవ్వలేరు కదా. అదేవిధంగా మీ ఎగిరే బంగారు సింహాసనం కూడా కల్లో వచ్చిన ఆలోచన మహారాజా అని చెప్పాడు. అప్పుడు కింగ్ తన తప్పు ఏంటి అని తెలుసుకున్నాడు.
ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే like, comment and subscribe to Dillu tho Tillu.